సో, హలో అండి. హాయ్. ఆహ్, గుడ్ ఈవెనింగ్ అండి. Welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో, నేను చాలా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, నన్ను చాలా రకాల డౌట్స్ అడుగుతున్నారు, క్వెషన్స్ అడుగుతున్నారు. మీ అందరికీ నేను ఆన్సర్ చేయాలని చెప్పి వీడియో చేస్తున్నా. ఈరోజు మార్నింగ్ నుండి బాగా బిజీ ఉండడం వల్ల మీకు వ్లాగ్ కూడా షేర్ చేయలేదండి. యాక్చువల్లీ ఈరోజు గగన్‌కి ఆహ్, యాక్చువల్లీ నేను ఒక మెయిన్ ఇంపార్టెంట్ work వల్ల బయటికి వెళ్ళాను. అంతలోకి నేను బయటికి వెళ్ళిన తర్వాత గగన్ school నుంచి నాకైతే ఫోనొచ్చింది. గగన్‌కి బాలేదండి, వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పి. గగన్‌కి ఫీవర్ వచ్చిందండి. సో, అట్లా అమ్మో! ఇక్కడ హైదరాబాద్‌లో ట్రాఫిక్ అనేది చాలా ఎక్కువగా ఉంటదండి. మనం నేను మళ్ళీ స్కూల్‌కి వెళ్ళి గగన్ గాడిని పిక్ చేసుకొని ఇంకా యోమికాని కూడా తీసుకొచ్చాం. యాక్చువల్లీ యోమికాకి మధ్యాహ్నం వరకే. గగన్ బాగా దగ్గుతున్నాడు. ఆ దగ్గు మీద ఇంకా మనకే ఫీవర్ లాగా అనిపిస్తది. ఇంకా వాడికి ఫీవర్ లాగా అనిపించదా చెప్పండి. సో, అట్లాగా టీవీ చూస్తున్నాడు రూమ్‌లో. కొంచెం పర్లేదు. కొంచెం లేచి తిన్నాడు. ఆహ్, మందది ఏసాను. school నుంచి వచ్చాక నిద్రపోయాడు. బాగా దగ్గు ఎక్కువగా ఉందన్నమాట. సో, ఇక్కడ బాగా చలికాలం లాగా ఉందండి. సో, అందుకే దగ్గు చాలా ఎక్కువగా ఉంది. ఆహ్, సో, దాని మీద వచ్చిందని అనుకుంటున్నాను. ఇంక అందుకని నాకు మార్నింగ్ నుంచి వ్లాగ్ అది పెట్టడం కుదరలేదండి. ఇంకా వ్లాగ్ కాదు, ఒక మెయిన్ వీడియో తీసి పెడదామనే ఉద్దేశంతో. సో, నన్ను ఎక్కువగా అడుగుతున్న క్వెషన్ ఏంటి అంటే ఆహ్, శారీ బిజినెస్ మీద అన్ని డబ్బులొస్తాయా? అని చాలా మంది చాలా రకాల క్వెషన్స్ అడుగుతున్నారు. ఇంకా యూట్యూబ్ సాలరీ మీకు అంతొస్తదా? ఇంకొంతమంది యూట్యూబ్ సాలరీ మీద మీరు డిపెండ్ అవ్వకండి. అంటే బాగా ఎక్కువ అడిగిన క్వెషన్ ఏంటి అంటే శారీ బిజినెస్ మీద అన్ని డబ్బులొస్తాయా అని. ఇంకొకటి ఇంకొంతమంది ఇంత పెద్ద ఇల్లు అవసరమా? సో, మీరుండేది ముగ్గురైతే ఇంత పెద్ద ఇల్లు అవసరమా అని ఇంకొంతమంది అన్నారు. సో, అంటే ఫీజులు ఎక్కువ కదా! అటు ఇటు అంటే అటు ఇటు మారారు కొన్ని రోజులు. సో, ఎందుకు ఇదంతా అని చెప్పి అన్నారండి. అంటే నేను ఒక విషయం చెప్తానండి. మన లైఫ్‌లో కొంచెం మనం సెటిల్ అవ్వాలి అంటే ఒక స్టెప్ అనేది తీసుకోవాలన్నమాట. ఆ స్టెప్ తీసుకున్న తర్వాతే మన లైఫ్‌లో అనేది మనము సెటిల్ అవ్వగలమండి. ఆ స్టెప్ కనుక తీసుకోకపోతే లైఫ్‌లో మనం సెటిల్ అవ్వలేం. మనం ఎక్కడున్న వాళ్ళం అక్కడే ఉంటే అంటే మనకి ఏది అనుకువగా ఉంటుందో మనం దాని దాని వైపు మళ్ళాలి అని అంటారు చూసారా? సేమ్ అట్లానే నాకైతే ఏది అనుకువగా ఉందో నేను దాని వైపు మళ్ళానండి. నా ఇక్కడ కొంచెం ఇబ్బంది ఉంటది. అంటే అటు ఇటు పిల్లలు ఉన్నారు, పిల్లల స్కూల్స్ ఉన్నాయి. అక్కడ స్కూల్లో కొంచెం ఫీజు కట్టాము, మళ్ళీ ఇక్కడ స్కూల్లో జాయిన్ చేసాం. అంటే ఇవన్నీ లైఫ్‌లో ఒకసారే కదండి. మళ్ళీ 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 మనం చేయడానికి కూడా కుదరదు కదా! సో, అదన్నమాట. అలానే ఇంకొంతమంది అడుగుతారు, ఇంకో ఇంత పెద్ద ఇల్లు అవసరమా అని చెప్పి. సో, నేను ఒక విషయం చెప్తానండి. హైదరాబాద్‌లో మనకి ఇల్లు దొరకాలి అంటే పిచ్చెక్కాలన్నమాట. అలా ఉంటదండి. ఇల్లు బాగుంటే మనకి రెంట్ మనకి నచ్చదు, రెంట్ బాగుంటే ఇల్లు మనకి నచ్చదు. సో, ఎలా ఉంటదంటే అసలు ఎందుకంటే నేను ఎక్స్‌పీరియన్స్ చేశాను కాబట్టి హైదరాబాద్‌లో హోమ్స్ గురించి రియల్లీ, రియల్లీ హారిబుల్ అండి. హారిబుల్, అది నార్మల్ హారిబుల్ కాదండి. అప్పుడు నేనొచ్చి టూ ఇయర్స్ బ్యాక్ హౌస్ వెతికినప్పుడు, నేను నా ఫ్రెండ్ కలిసి ఇద్దరు హౌస్ వెతికినప్పుడైతే మైండ్ పోయిందండి రియల్లీ. ఇల్లులేమో దరిద్రంగా ఉంటున్నాయి. కానీ రెంట్‌లేమో ఇంత పొడుగున చెప్తున్నారండి. రెంట్‌లయితే అసలు మామూలు కాదనమాట. ఆ రెంట్లు చూసి అబ్బా! వద్దురా నాయనా ఇక్కడ మనకి ఇల్లొద్దు. ఇటు మనకి రావద్దు అని అనుకున్నా. అలా చూడంగా, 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 చూడంగా ఎన్నో ఇల్లు వెతంగా అప్పుడు నేను ఈ ఇంటికొచ్చానండి. అప్పుడు ఈ ఇల్లు పెయింటింగ్ అది work అయిపోయి ఇల్లు కిందన కొంచెం పెయింటింగ్ work అది జరుగుతుందనమాట. ఇల్లు రెడీ ఆహ్, అద్దెకివ్వడానికి రెడీగా ఉంది. అంటే నిజం చెప్పాలి అంటే కొత్తింట్లోకి మనమే ఫస్ట్ వచ్చినట్లు. అసలు హమ్మయ్య! అనుకున్నానండి నేనైతే. నాకు అద్దిల్లులంటే నీట్‌గా ఉండాలండి. నీట్‌గా లేకపోతే మనం అద్దె కట్టుకోవడం కూడా వేస్ట్ కదండీ. నీట్‌గా బావుండాలని అంటే బావున్నా లేకపోయినా మెయిన్ నీట్‌గా ఉండాలి. పెయింటింగ్స్ అన్నీ బావుండాలనుకున్నా. అందులో మనకొచ్చేసి యూట్యూబ్ ఛానెల్ ఆయే. మనకేంటి అంటే యూట్యూబ్‌లో అంతా మంచిగా కనిపించాలి, నీట్‌గా కనిపించాలి. అందులో మనదొచ్చేసి అప్పుడు బిజినెస్ లేదు. మనం జస్ట్ యూట్యూబ్ మీదే డిపెండ్ అయ్యి ఉన్నాము. సో, అట్లా అట్లా వెతుక్కుంటా, వెతుక్కుంటా ఉన్నప్పుడు రెంట్ హైయ్యే అండి. కాదని అనట్ల. కానీ ఇక్కడ ఈ రెంట్ నా నాకు తెలిసి తక్కువే అని చెప్తా నేను. నాకు తెలిసినంత వరకు చాలా చాలా తక్కువండి. మేమప్పుడు జాయిన్ అయినప్పుడు ఇరవై మూడు అనమాట రెంటు. సో, ఎందుకిప్పుడు ఒంగోలులో చూసుకోండి. అదంతా ఆహ్, డెవలప్డ్ ఏరియా గూడా కాదు ఒంగోలు. కానీ ఇక్కడ మనం ఎంతైతే కడుతున్నామో అంతకంటే స్ దీంట్లో సగం మనం ఒంగోలులో కడతాం. కానీ మనకక్కడ ఏముండవు. కంపెనీస్ ఉండవు. అంత డెవలప్డ్ ఏరియా కాదు. మనము కొంచెం దూరం ఎళ్లి తెచ్చుకోవాల్సుంటది. పీస్‌ఫుల్‌గానే ఉంటది కానీ కొంచెం దూరం ఎళ్లి తెచ్చుకోవాల్సుంటదనమాట. సో, అక్కడే అంత రెంట్లు కట్టుకొని ఉంటున్నప్పుడు ఇక్కడ ఈ మాత్రం కట్టుకొని ఉండలేమా అనిపించిందండి రియల్లీ నాకు. ఎందుకంటే ఇక్కడ మనకి బిజినెస్ బావుంటది. అది కాక మనం షాప్ ప్లాన్ చేస్తున్నాము. సో, ఇవన్నీ ఆలోచించిన తర్వాత నాకేమనిపించిందంటే ఆ! ఇక్కడికొచ్చేసి మన బిజినెస్ అనేది ముందుకు పెట్టేసుకొని, మన బిజినెస్‌లో మనం ఇన్వాల్వ్‌మెంట్ ఎక్కువుంటా, మనం మంచిగా మన బిజినెస్‌ని గ్రో చేసుకుంటా, మనకి బావుండాలి కదా! అనే ఉద్దేశంతో ఒక స్టెప్ తీసుకోవడం జరిగింది. అది అనుకోవచ్చు వెంటనే ఎందుకు నెక్స్ట్ ఇయర్ తీసుకోవచ్చు కదా! అని చెప్పి. ఏదైనా మనము మొదట్లో ఉన్నప్పుడే ట్రై చేయాలండి. వన్ ఇయర్ తర్వాత మనం దానికి అలవాటు పడిపోతాం. ఆ! ఏముందిలే, ఏం పోతాంలే అన్నట్టు ఉంటామనమాట. మన లైఫ్‌లో మనం ఏదైనా ముందుకు వెళ్ళాలి అంటే ఫస్ట్ ఒక స్టెప్ అనేది మనం ముందు తీసుకోవాల్సి ఉంటదనమాట. ఆ స్టెప్ తీసుకుంటే మన లైఫ్‌లో హ్యాపీగా ముందుకు వెళ్తాం. సో, ఇంకొంతమంది యూట్యూబ్ సాలరీ మీద డిపెండ్ అవ్వకుండా, నేను ఎప్పుడూ డిపెండ్ అవ్వలేదండి. రియల్లీ చెప్తున్నాను. యూట్యూబ్ సాలరీ మీద నేను ఎప్పుడూ డిపెండ్ అవ్వలేదు. రియల్లీ, రియల్లీ నాకు లక్షల్లో నేను రెండు, మూడు లాక్స్ తీసుకున్న డేస్ గూడా ఉన్నాయన్నమాట యూట్యూబ్‌లో. రెండు, మూడు, నాలుగు గూడా. నా first salary ninety eight thousand అండి యూట్యూబ్‌లో. సో, అలా తీసుకున్న దాన్ని నేనిప్పుడు ఏడు వేలు తీసుకున్నా. అది ఒక మంత్ తీసుకుంటే, ఒక మంత్ తీసుకోవట్లా. దానికి నేనెప్పుడు ఫీల్ అవ్వలేదండి. ఎప్పుడు బాధపడలా. దేవుడున్నాడు. హెల్ప్ చేస్తున్నాడు ఇప్పుడు కూడా మంచిగా. సో, ఇంకా క్లాతింగ్ బిజినెస్ దగ్గరికొస్తే ఇంకా చాలా మందికి చాలా రకాల డౌట్స్ ఉంటాయి. ఆహ్, క్లాతింగ్ బిజినెస్‌లో అన్ని డబ్బులొస్తాయని చెప్పి.
డబ్బులనేవి మనకి క్లాతింగ్ బిజినెస్‌లో ఫస్ట్ పెట్టినప్పుడు ఎవ్వరికీ రావండి. అలా అని చెప్పి మన బిజినెస్ ఎప్పుడు ఒకేలాగా రన్ కూడా అవుతదని మనం చెప్పలేం. ఒక్కోసారి చాలా బావుంటది. డబ్బులు బాగా కనిపిస్తాయండి. ఒక్కొక్కసారి అస్సలు బావుండదు. సీజన్ ఉండదు. మనకి బిజినెస్ ఉండదు. సో, బావున్నప్పుడు హ్యాపీ అవ్వకూడదు. బాగలేనప్పుడు మనము సాడ్ అవ్వకూడదండి. అలానే కంటిన్యూగా చేస్తా ఉండాలి. మన బిజినెస్ అనేది గ్రో అవుతా ఉంటది. సో, నేను చెప్పేదైతే ఇదే అన్నమాట. మన శారీ బిజినెస్‌లో అయితే డబ్బులొస్తాయి. కానీ మీరు ఎంతో దృష్టి పెట్టాలి. ఎంతో కష్టపడాలి. ఇప్పటి వరకండి నేను ఎంత కష్టపడ్డానంటే అది నాకు తెలుసనమాట శారీ బిజినెస్ మీద. అది మామూలు కష్టం కాదండి. చాలా కష్టం. విపరీతమైన కష్టం అన్నమాట శారీ బిజినెస్ అంటే. వీడియోస్ తీయడం అనేది ఈజీ కాదండి. మీరు చాలా మంది వీడియోస్ చూస్తా ఉంటారు పాపం వాళ్ళందరూ అంత ఈజీగా తీయట్లేదండి వీడియోస్ అయితే. ఇంకా నేనొచ్చేసి నా వీడియోస్ నా అంతటికి నేనే తీసుకోవాలి. ఇంకొకళ్ళు షూట్ చేసే వాళ్ళుంటే నో ప్రాబ్లమ్. మనకి చాలా బావుంటది. చాలా రిలీఫ్ ఉంటది. చక్కగా రెడీ అయిపోయి టిప్ టాప్‌గా మేకప్ ఏసేసుకొనొచ్చి ఇట్లా ఇట్లా చూపిచ్చేసి ఎళ్ళిపోవచ్చు. శారీస్ ఇవి శారీస్ వెళ్ళి తీసుకొచ్చేది నేనే. నెక్స్ట్ మన వీడియోస్ ఇవన్నీ తీసేది కూడా నేనే అండి. ప్యాకింగ్‌లో మాత్రం మనకి ఉన్నారు హెల్పర్స్. వాళ్ళకి మనం Money ఇచ్చి ప్యాకింగ్ అనేది చేపించుకుంటాం. సో, మీకు రిప్లైస్ ఇచ్చేది నేనే, వీడియోస్ ఇవన్నీ తీసుకునేది నేనే, సరుకు తీసుకొచ్చేది నేనే. ఇదంతా ఒక పెద్ద తతంగం అండి. ప్యాకింగ్‌లో కూడా అప్పుడప్పుడు నేను వాళ్ళకి హెల్ప్ చేస్తా ఉంటాను. సో, అది నేను కూడా నాకు బిజినెస్ పెట్టిన ఫ- కొత్తల్లో అయితే డబ్బులైతే కనిపించలేదండి. నేను పెట్టిన పెట్టుబడి మాత్రం నాకొచ్చింది. అది మనది ఆన్‌లైన్ కాబట్టి. అదే ఆఫ్‌లైన్ అయితే అంత ఇది ఉండేది కాదు. ఆన్‌లైన్ కాబట్టి. సో, అప్పటి నుంచి ఇప్పటి వరకు కస్టమర్స్ అందరూ మంచిగా ట్రస్ట్‌గా ఫీల్ అయ్యి క్వాలిటీ బావుంది అనుకోని అసలు రియల్లీ చెప్తున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు మంచిగా రన్ అవుతుందండి. కొన్నిసార్లు ఒడిదుడుకులు ఉంటాయి. సీజన్ ఉంటే బావుంటది. సీజన్ లేకపోతే బావుండదు. ఇది మనందరికీ తెలిసిందే. ఇది ఒక్క బట్టల బిజినెస్‌లోనే కాదు. ఏ బిజినెస్‌లో అయినా గాని ఉంటదండి. బట్ దేవుడి దయ వల్ల ఇప్పటి వరకు చాలా మంచిగా రన్ అవుతూ వచ్చిందండి. ఇక ముందు కూడా రన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరికి కూడా సపోర్ట్ చేస్తారు ఖచ్చితంగా. చాలా మంది సపోర్ట్ చేస్తున్నారండి. రియల్లీ చెప్తున్నా క్లాతింగ్ బిజినెస్‌ని. చాలా చాలా మంది మన సబ్‌స్క్రైబర్స్ చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. అది క్వాలిటీ బావుండడం వల్ల మాత్రమే జరుగుతుంది గానీ, అది క్వాలిటీ అంటే ప్రైజెస్ కనుక బాలేవనుకోండి అస్సలు జరగవండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను వెనక్కి తిరిగి చూడకుండా మంచిగా జరిగింది. మీ అందరికీ కూడా thank you so much అండి. సో, ఇంక డబ్బుల గురించి అంటారా? నేను చెప్పాను కదండీ! ఫస్ట్‌లో మనకి అంతగా ఏమి కనిపించవని చెప్పి. తర్వాత మాత్రం అంటే మనం మార్జిన్ తక్కువ వేసుకొని గనక అమ్మామనుకోండి, మనకి చక్కగా బిజినెస్ అవుతది. బిజినెస్‌లో నేను చెప్పే టిప్స్ ఏంది అంటే మార్జిన్ తక్కువ వేసుకొని అమ్మండి. తక్కువ వేసుకొని గనక అమ్మినట్లయితే మీ బిజినెస్ అనేది మంచిగా గ్రో అవ్వడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటదనమాట. అలానే క్వాలిటీ బావుండాలి. మన కొరియర్స్ అనేవి కరెక్ట్‌గా వెళ్ళాలనమాట. ఫాస్ట్‌గా వెళ్ళిపోతే వాళ్ళు కూడా రెండోసారి మనకి ఆర్డర్ ఇవ్వడానికి ఛాన్స్ అనేది ఎక్కువుంటుంది.
ఆహ్, ఇదండి బిజినెస్ గురించి అయితే. అన్ని డబ్బులొస్తాయా అంటే, అంటే ఎవరు కూడా బిజినెస్‌లో మాకు ఇన్ని డబ్బులొస్తాయి, అన్ని డబ్బులొస్తాయని చెప్పరండి. నేనేం చెప్తున్నాను, బానే రన్ అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు వెనక్కి తిరిగి చూసుకునే పని లేకుండా, ఒకళ్ళని మనం అప్పడిగే పని లేకుండా మంచిగా జరుగుతుందండి. ఇంకా యూట్యూబ్ సాలరీ గురించి అయితే నేను జెప్పేసాను. ఇంకా అంటే ఈ ఫర్నిచరు ఇదంతా ఎందుకు కొనుక్కున్నారు? ఆహ్, డబ్బులు దాచిపెట్టుకోవచ్చు కదా! ఆల్రెడీ పిల్లల ఫీజులు, బయటికి వెళ్ళి మీరన్నీ తెచ్చుకుంటున్నారు. ఇదంతా పెద్ద తతంగం. ఒక సింగిల్ పేరెంట్ రన్ చేయాలంటే చాలా కష్టం. ఎవరు చెప్పారండి మీకు? ఒక సింగిల్ పేరెంట్ ఇవన్నీ రన్ చేయాలంటే నిజంగా కష్టమే. కానీ కష్టం అనుకున్నంత వరకు ఇది చాలా కష్టంగా ఉంటది. అదే నేను చేయగలను, నేను ముందుకు వెళ్ళగలను, నేను సంపాదించగలను, నాకేంటి లేడీ అంటే ఆహ్, చాలామంది చీప్‌గానే చూస్తారు నాకు తెలుసండి. కానీ చేయగలం మన సంకల్పం ఇక్కడ ఉందనుకోండి, మనం అన్నీ చేసేయొచ్చండి. నేనైతే అదొక్కటే నమ్ముకుంటాననమాట. అఫర్మేషన్స్ కూడా చేస్తానండి నేను. రియల్లీ, రియల్లీ చెప్తున్నాను. అఫర్మేషన్స్ చేస్తాను నేను. ఇంకా పిల్లల గురించి అంతా గురించి నా ఇంట్లో ఇప్పటి వరకు నాకు మెయిడ్ లేదండి. ఎందుకంటే వాళ్ళు ఒక రోజొస్తారు, ఒక రోజు రారు. అదే పనుందనుకోండి, అప్పుడు నాకు టైం ఉన్నప్పుడు నేను జేసుకోవచ్చు. కాళ్ళు గూడా నాకు కొంచెం సాగుతాయి. ఎందుకంటే నా work ఏంటి అంటే ఆహ్, నా వీడియోస్ అయినా ఏదైనా గానీ ఎడిటింగ్ అనేది కూర్చొని జేసుకోవాలి. అలానే నా జ జనాలకి రిప్లైస్ ఇవ్వడం గూడా కూర్చొని జేసుకోవాలి. సో, ఇయన్నీ కూర్చొని జేయడం వల్ల ఒకే చోట కూర్చొనుంటాను నేను కూడా పొద్దున్నుంచి సాయంత్రం వరకు. వీడియోస్ ఏముందండి, నేను మధ్యాహ్నం లోపు నా వీడియోస్ తీసుకోవడం అయిపోతే, కానీ రెడీ అవ్వడం, శారీస్ కట్టుకోవడం, శారీస్ చేంజ్ చేయడం ఇదంతా కొంచెం ఇబ్బందిగానే ఉంటదిలెండి. బట్ ఇబ్బంది అనుకున్నప్పుడు మన పిల్లలు నా పిల్లల గురించి ఆలోచిస్తానండి ఫస్ట్. మా పిల్లల గురించి ఆలోచించి నాకున్న ఈ ఎక్స్‌పెన్సెస్ అన్నీ ఆలోచించుకొని ముందుకు వెళ్తా. అలా అని చెప్పి భయపడను. అమ్మో! ఇన్నున్నాయి గదా! ఎలా తీర్చాలి ఏంటి అని భయపడనండి. ప్రశాంతంగా ముందుకు వెళ్ళిపోతాను. లైఫ్ బిజీగా ఉంచుకుంటాను. హ్యాపీగా బిజీగా ఉంచుకొని నా లైఫ్‌లో నేను ముందుకు వెళ్ళడానికి ట్రై చేస్తానండి అది. ఆహ్, అలా అని చెప్పి సాడ్‌గా కూడా కూర్చోనండి. సాడ్‌గా కూర్చొని అబ్బా! ఏంటి ఇలా అయిపోయింది లైఫ్ అని గూడా అనుకోనండి. సో, మంచిగా ముందుకు వెళ్తా, నా లైఫ్‌ని బిజీగా చేసుకుంటా, ఇంకా నా బిజినెస్‌ని ముందుగా తీసుకెళ్తా. సో, అలా ఉందనమాట. అదండి జరుగుతుందయితే ప్రశాంతంగా. మంచిగా జరుగుతుంది. బావుంది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు గూడా హ్యాపీగా ఉండండి. నేనైతే ఉన్న దాంట్లో తృప్తి పడతానండి. లేని దాని కోసం ప్రాకులాడను. అలా అని చెప్పి ఎక్కడున్న దాన్ని అక్కడే ఉండను. చేంజ్ అయిపోతా ఉంటాననమాట. మన లైఫ్‌ని చేంజ్ చేసుకుంటా ఉంటేనే మన లైఫ్ ఇంట్రెస్టింగ్‌గా ఉంటదండి. లేకపోతే ఎక్కడున్న గొంగడు అక్కడున్నట్టే ఉంటది. మెయిన్ ఈ ఫర్నిచర్ అంటారా, నాకు చాలా ఇష్టమండి.
ఆహ్, నా ఇంటిని అందంగా చూసుకోవడం చాలా ఇష్టం. సో, అందుకే నేను కొనుక్కున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? సో, ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు అర్థమైందా క్లాతింగ్ బిజినెస్‌లో ఇన్ని డబ్బులొస్తాయా అని చెప్పి ఎవరో నాకు కామెంట్ పెట్టారండి. ఇన్ని డబ్బులొస్తాయా అని చెప్పి. సో, మనం కష్టపడితే దేంట్లో అయినా మనకి డబ్బులొస్తాయండి. అది తథ్యం అన్నమాట. క్లాతింగ్ బిజినెస్ అనే కాదండి. మీకు యూట్యూబ్‌లో కూడా కష్టపడి వీడియోస్ చేసుకుంటే డబ్బులొస్తాయి. కానీ నాకిప్పుడు అంత టైము ఉండట్లేదు. నా బిజినెస్‌లో నేను బిజీ అయిపోతున్నానండి. సో, అది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.